విజయవాడలో జరిగిన సీఐల బదిలీల విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గిందని, తన మాట చెల్లలేదని టీడీపీ నేత Buddha Venkanna అసహనం వ్యక్తం చేశారు. ఎంపీ కేశినేని చిన్ని పుట్టినరోజు వేడుకల్లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఏ పదవి లేకపోవడంతోనే తాను ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు Buddha Venkanna. వైసీపీ ప్రభుత్వంపై చాలా పోరాటాలు చేశామని, తనపై 37 కేసులు పెట్టారని గుర్తు చేశారు. అయినా తనకు ఎమ్మెల్యే టికెట్ దక్కలేదని, కానీ తాను ఫీల్ కాలేదన్నారు. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తనకు న్యాయం జరగడం లేదని వాపోయారు. వ్యతిరేకతతో చెబుతున్న మాటలు కాదని ఆవేదన వ్యక్తం చేశారు Buddha Venkanna. తన ఆవేదనను సీఎం చంద్రబాబు దృష్టికి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తీసుకెళ్లాలని Buddha Venkanna కోరారు.
నా నామినేషన్ వేసే సమయంలో కూడా గుడి దర్శించుకుని ఇక్కడి నుంచే మొదలుపెట్టి నా నామినేషన్ కూడా విజయవంతంగా వేయటం, అంతేకాకుండా ఎలక్షన్లో మీరందరూ ఆదరాభిమానంతో అత్యధిక మెజారిటీతో గెలవడం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం నుంచే జరిగినాయి. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, నేను ఏది కార్యక్రమం మొదలు పెట్టినా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచే మొదలు పెడతాను, మొదలు పెడుతున్నాను కూడా. దానికి సహకరించిన సోదరుడు Buddha Venkanna గారికి, అంతేకాకుండా మా గురువుతో సమానం లాగా ప్రతినిత్యం ఉండే మేరా గారికి తప్పకుండా ధన్యవాదాలు. వెంకన్న గారు, మీరు మొదటి నుంచి నాతో ప్రయాణం చేసే మొదటి వ్యక్తి మీరే. తప్పకుండా పలుసార్లు కూడా మీ అందరికీ చెప్పాను.
పార్టీ ఓడిపోయిన డే 1 నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను. విజయసాయి రెడ్డి కారు కోతలకు వస్తుంటే ఆ నోరు మూపించింది నేను. నేను అని అంటే తప్పుకో, నేను అంటే నా వెనకాతల మీరందరూ ఉన్నారు. మీ అందరి బలంతో నేను వీళ్ళందరినీ ఎదిరించా. కొడాలి నాని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం. వంశీగే వాడు పిల్లిలా పారిపోయాడు. వాడేదో మాట్లాడుతుంటే వాడు నోరు మూయించింది నేను. అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని 37 కేసులు నా మీద ఫైల్ అయ్యి ఉన్నాయి. నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం. ఇవాళ సీఆర్ పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, నాకు లేదు.